చేసుకుంటున్నాము. అయితే లక్కీగా మీరు మన స్టూడియోకి రావడం ఏంటంటే సార్, మీరు నాకు తెలిసి I think from last 5 years అనుకుంటా ఈ డిఫెన్స్ కోచింగ్ ఇస్తున్నారు.
అవును.
అందులో 99% కాదు, 100% ఈవెంట్స్లో రిజల్ట్ వచ్చినాయని నేను విన్నాను, చూస్తున్నాను. అప్పుడప్పుడు ఆదిలాబాద్ నేను వచ్చినప్పుడు కూడా మన అకాడమీ రావడం జరిగింది. Really first of all appreciable things sir. చాలా మీరు ఈ ఆదిలాబాద్లోనే కాకుండా మీరు సుదూర ప్రాంతాల నుండి, ఈవెన్ గతంలో కరీంనగర్ వెళ్ళేవాళ్ళు, కానీ కరీంనగర్ నుండి ఈరోజు మెదక్ నుండి, నిన్న మీరు వచ్చిన మెసేజ్ చూస్తే మెదక్ నుండి కూడా విద్యార్థులు వచ్చి ఈరోజు ఇక్కడ మన ఈ డిఫెన్స్ అకాడమీకి రావడము, మళ్ళీ మన ఇన్స్టిట్యూట్ ద్వారా కోచింగ్ తీసుకోవడము, వాళ్ళు సక్సెస్ కావడం జరిగింది.
అవునండి.
అయితే
సిద్దిపేటనే కాకుండా మన దేశంలో రాజస్థాన్, యూపీ నుంచి కూడా విద్యార్థులు రావడం జరిగింది. వచ్చిన విద్యార్థులు 5 మందికి 5 మంది క్వాలిఫై వెళ్ళిపోయారు.
సుదూర ప్రాంతం వాళ్ళు కూడా. అయితే సార్, ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఎస్ఐ కానిస్టేబుల్ ప్రిపేర్ అయ్యే వ్యక్తి ఇటు ఆర్మీ, అగ్నివీర్ ఆర్మీ మరియు ఎస్ఐ కానిస్టేబుల్ ఒకేసారి ప్రిపేర్ అవ్వడానికి కోసం మనం ఇప్పుడు కోచింగ్ ఇస్తున్నాం. మన శ్రీ లక్ష్మీ నరసింహ కోచింగ్ సెంటర్లో ఈ కాంపిటేటివ్ అకాడమిక్గా ఇస్తున్నాము. మన మేఘా డిఫెన్స్ అకాడమీలో ఈవెంట్స్ ఇస్తున్నాము. మరి దీనికి సంబంధించి విద్యార్థులకు మీ యొక్క సలహాలు ఈవెంట్స్ పరంగా కావాలి. అయితే చెప్పండి సార్, అంటే ఈవెంట్స్ కోసము ఒక నెల ఎగ్జామ్ ఉంది అన్నప్పుడు మనం ఈవెంట్స్ చేస్తే సక్సెస్ అవుతారు ఒక వ్యక్తి? మరి ముందు చూపు ఉండాలనా?
ఈవెంట్స్ అనేది నేను ముందుగా అథ్లెట్ కోచ్ని, బీపీఎడ్ పూర్తయింది ఉస్మానియా క్యాంపస్లో.
Yeah, great.
Athlete coach 12 KM cross country 38 మినిట్స్లో నేను all India inter university gold మెడలిస్ట్ను.
Wow.
అదేవిధంగా ఏ ఈవెంట్లో అయినా మనం సక్సెస్ అవ్వాలంటే సుమారుగా ఫిజికల్ ఎడ్యుకేషన్లో ఏదైనా కానీ సుమారుగా 6 నెలల నుంచి అయితే 1 ఇయర్ వరకు కష్టపడితేనే you will get in successful అన్నట్టు ఉంటుంది. అదేవిధంగా SI constable, Agniveer, army, navy, air force, ప్రభుత్వ డిఫెన్స్ రంగంలో ఏ ఈవెంట్ సాధించాలన్నా ఒక 6 నెలల ముందుగానే ప్రిపరేషన్ని స్టార్ట్ చేసుకోవాలి.
సార్, అదే ఎందుకంటే విద్యార్థులు 30 సెకండ్ల స్టేటస్ చూసినట్లుగా, ఇన్స్టాగ్రామ్లో చూసినట్లుగా ఇట్లా చూసి ఇట్లా రన్నింగ్ చేయగానే వస్తా అనుకుంటున్నారు. అందుకోసమే మరి ఈ శిక్షణ అవసరం. ఎందుకంటే వారితో పాటు మీరు పరిగెత్తుతున్నారు, పరిగెత్తి పరిగెత్తి మీరు ఇంకా యాక్టివ్గా తయారయ్యారు. అయితే మంచి భారత్ మాతకి జై అనే నినాదాలతోని గ్రౌండ్ మొత్తం చాలా హోరెత్తిస్తున్నారు. చాలా గ్రేట్ అండి. అంటే మీకు ఈ శక్తి ఆ భగవంతుడు ఇచ్చాడు అనుకుంటున్నాను. ఎందుకంటే ఇంతమందిని దేశ సేవ కోసం తయారు చేయడం, నాకు కూడా ఒక డ్రీమ్ ఉండేది ఆర్మీ కోచింగ్ ఇవ్వాలని, కానీ మీ ద్వారా అది అవుతున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. అయితే దీంట్లో సార్ 100 మార్కులలో ఆర్మీలో 32 మార్కులకు రావాల్సి ఉంటుంది.
రావాలి.
మరి వేరిన్ తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ కావచ్చు, మన దగ్గర ఆంధ్రప్రదేశ్ వాళ్ళు కూడా ఆన్లైన్లో వస్తున్నారు సార్ ఎస్ఐ కానిస్టేబుల్ కోసం.
అవును.
ఇప్పుడు వాళ్ళకు మెయిన్స్ ఉంది.
మరి వాళ్ళకు 150 అని, కొందరికి 200 మార్కులని మెయిన్స్లో, జనరల్ స్టడీస్ అయితే 150 ఎస్ఐ కానిస్టేబుల్లో, మరి ఆర్థమెటిక్ రీజనింగ్ అయితే 200 అనుకుంటా ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి. వాటికి వీటికి కామన్గా ఏముంటాయంటే సార్, ఓన్లీ రీజనింగ్ మట్టుకు కామన్గా ఉంటుంది.
అవును.
ఈవెన్ రీజనింగ్ అనేది ఇప్పుడు మనం ఇందాకనే క్లాస్లో డిస్కస్ చేసుకున్నట్లుగా నవోదయ ఎగ్జామ్ కోసం ప్రిపేర్ 5వ తరగతి విద్యార్థి నుంచి మొదలుకొని గురుకుల మోడల్ స్కూల్ నుంచి మొదలుకొని ప్రతి ఒక్కరికి రీజనింగ్ అంటే అదే ఉంటుంది.
అవును.
ఇంకా ఆ పిల్లలకే పోలిక పరీక్ష అని ఉంటుంది ఒకటి, అనాలైజ్ అనేది. ఈ క్రింది వాటిలో సరి అయిన బొమ్మని లేదా డిఫరెంట్ ఉన్న బొమ్మని గుర్తించండి అని చెప్పేసి. ఇంకా ఇది చాలా ఈజీ అనిపిస్తుంది నాకు దానితో చూస్తే. కానీ ఆర్మీ వాటిలో జనరల్ స్టడీస్ విభాగంలో చాలా ఈజీ, అసలు చాలా ఈజీ, 10th class లోపలనే ఉంటాయి.
చాలా ఈజీ.
అందుకోసం ఒక రీజనింగ్ మట్టుకు మాత్రం కలిసి చదువుకోవచ్చు. మిగతా జనరల్ స్టడీస్ విభాగంలో అయితే ఈ తెలంగాణ అయితేనేమి, ఏపీ అయితేనేమి ఎస్ఐ కానిస్టేబుల్ విద్యార్థులు జనరల్ స్టడీస్ చాలా చదవాల్సి ఉంటుంది.
అవును.
ఈ మధ్యలో అసలు సార్ సివిల్స్ ప్రిలిమినరీలో ఉన్నంత కఠినంగా కూడా అడగడం జరుగుతుంది అంత ప్రిలిమ్స్ కోసం. అయితే మీరు విద్యార్థులకు మరి ఎన్ని రకాల దారుఢ్య పరీక్షలు ఉంటాయి సార్ ఆర్మీలో? మరి వీటిని కానిస్టేబుల్ ఎగ్జామ్స్లో కూడా వీటికి సేమ్ ఉంటాయా? మరి లాంగ్ జంప్, హై జంప్ అక్కడ ఇక్కడ ఏముంటాయి కొంచెం చెప్పండి. ఇప్పుడు మనం మీరు నెక్స్ట్ ఈ ఫిబ్రవరి 3వ డేట్ నుంచి మనం ఇవ్వబోతున్నాం కదా, విద్యార్థులకు సలహాలు ఇవ్వండి.
అవును. గత 5 సంవత్సరాల నుంచి నేను డిఫెన్స్ కోచింగ్ ఇస్తున్నా. నేను అథ్లెట్ స్పెషల్ కోచ్ని కాబట్టి అగ్నివీరుకి ముందు ఓపెన్ ర్యాలీస్ ఉంటుండే, ఆర్మీ ర్యాలీలు. దానికి 1.6 1600 మీటర్లు 5 నిమిషాల 30 సెకండ్లు కొడితే ఏ బోర్డులో కొడితే 100కు 100 మార్కులు వచ్చినట్లు. అదేవిధంగా 10 పుల్అప్స్కు 40 మార్కులు ఉంటాయి. జిగ్జాగ్ బ్యాలెన్సింగ్ అంటే ఒక బల్ల పైన నడవడం ఉంటుంది, దాని మీద బ్యాలెన్సింగ్ అవుట్ చేయకుండా నడవాల్సి ఉంటుంది. అదేవిధంగా 9 ఫుట్ లాంగ్ జంప్ ఉంటుంది. 9 ఫుట్ లాంగ్ జంప్ అంటే మనం సుమారుగా 2 నెలలు ముందే నేర్చుకుంటే 9 ఫుట్ లాంగ్ జంప్ని గెటిన్ చేయొచ్చు.
ఇది అగ్నివీర్ కదా సార్?
అగ్నివీర్కి ఇది ఈవెంట్.
హై జంప్ ఉంటుందా సార్?
అదేవిధంగా హై జంప్ ఉండదు. అదేవిధంగా మన కానిస్టేబుల్ వచ్చేసి ఇప్పుడు కూడా 1.6 1600 మీటర్లు 7:20 అంటే 7 మినిట్స్ 20 సెకండ్లో కొడితే క్వాలిఫై. అదేవిధంగా 5:36లో కొడితే మనకు మెరిట్ వస్తుంది. మెరిట్ విధంగా మనకు తొందరగా ఏఆర్ బెటాలియన్ జాబులు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
అయితే ఇప్పుడు 800 మీటర్ చేశారని విన్నాను.
800 మీటర్ వచ్చేసి మహిళల విభాగంలో 800 metre 5 మినిట్స్లో కొట్టాలి.
Okay sir.
5 మినిట్స్లో కొడితే క్వాలిఫై అవుతారు. అదేవిధంగా 3:30 నుంచి 4 మధ్యలో కొడితే మెరిట్ మార్క్స్ వస్తాయి.
ఓకేనండి. అయితే సార్, దీనికి హైట్ మరి చెస్ట్ విషయంలో ఇంకా ఎలా అని
అగ్నివీర్ జీడీకి అయితే వచ్చేసి హైటు, అగ్నివీర్ జీడీ జనరల్ డ్యూటీకి అయితే 166, చెస్ట్ వచ్చేసి 77 నుంచి 82 వరకు ఉంటే హైటు చెస్ట్ వచ్చేసినట్టు.
అంటే ఇప్పుడు అగ్నివీర్ జనరల్ డ్యూటీ వాళ్ళు కూడా ఎస్ఐ కానిస్టేబుల్ హైట్ సరిపోతుంది కదా సార్?
సరిపోతుంది.
అయితే సార్, ఇది ఇందాక చెప్పినప్పుడు విన్నాను, సూర్య నమస్కారాల పాత్ర కూడా అంటే దీంట్లో మనం చెస్ట్ ఇంప్రూవ్మెంట్లో ఉంటుందా సార్?
ఉంటుంది. సూర్య నమస్కారాలు చేయడం వల్ల మన మెదడు నుంచి అయితే, వెంట్రుకల నుంచి అయితే అరికాళ్ళ వరకు మన బాడీ ఫిట్ అవుతుంది. మన శరీరము ఇనుప కండరాలతో కూడిన దేహంలా తయారవుతుంది సూర్య నమస్కారం చేయడం వల్ల.
అందుకే వివేకానంద స్వామి అంటారు కదా, వజ్ర సంకల్పం ఉక్కు నరాలు అని చెప్పేసి.
అవును. అవును.
సో ఇదేనేమో అది కేవలం సంకల్పంగానే ఉండిపోవద్దంటే మనం సాధన అనేది అవసరం, ప్రతి మనిషికి సాధన అనేది అవసరం.
అవసరం.
అయితే మీరు మరి మీ దగ్గర హాస్టల్ వసతి అనేది ఏమైనా ఉంటుందా సార్?
మా దగ్గర హాస్టల్ వసతి ఉంది. హాస్టల్ వసతి వచ్చేసి స్పెషల్ డైట్ ఫుడ్ పెడతాం. పిల్లలకు కావాల్సిన డైట్, రన్నింగు, డైట్ ఫుడ్ చేస్తే మనకు బ్రీతింగ్ ఎలా కంట్రోల్ అవుతుంది, మన చెస్ట్ ఎలా ఇంప్రూవ్ అవుతుంది, మన బ్రెయిన్ కాన్సన్ట్రేషన్ ఎట్లా ఇంప్రూవ్ అవుతుంది, మన లెగ్స్ వర్కౌట్స్ ఎలా ఉంటాయి, దాన్ని బట్టి ఫిజికల్ని బట్టి డైట్ ఇవ్వడం జరుగుతుంది మన హాస్టల్.
అయితే ఎక్కడ ఉంది సార్ అది?
మన కైలాస్ నగర్లో ఇండోర్ స్టేడియం వెనకాల మన హాస్టల్ ఉంటుంది.
ఓకే. అదే మన అకాడమిక్గా అయితే పోటీ పరీక్షల కోసం మన లక్ష్మీ నరసింహ కోచింగ్ సెంటర్ ఆదిలాబాద్లో అయితేనేమో ఇక్కడ రామ్నగర్ హనుమాన్ టెంపుల్ వెనకాల ఉంది. అశోక్ నగర్ హైదరాబాద్లో అయితే పిల్లర్ నంబర్ 24 స్టీల్ బ్రిడ్జ్ దగ్గర ఉందండి. సో అక్కడ కూడా మనము ఈవెంట్స్ కోసం సార్ స్పెషల్గా గైడెన్స్ ఇవ్వడానికి వస్తారు సార్ అసిస్టెంట్లు. ఇక్కడ ఆదిలాబాద్ జిల్లాలోని ఇచ్చోడాలో, మళ్ళీ నిర్మల్లో, తర్వాత ఉట్నూరులో, మరి బేల మండలంలో, ఆదిలాబాద్ జిల్లాలో, హైదరాబాద్లో ఇక్కడ చాలా ఉన్నారు. ఇంకా విస్తరించాలి అని కూడా కోరుకుంటున్నాం సార్. ఇంకా మీరు విద్యార్థులకు ఇచ్చే సలహాలు ఏమైనా చెప్పండి.
విద్యార్థికి ఇచ్చే నేను ఒకటే సొల్యూషన్, ఈ ఏజ్ టీనేజ్ అనేది 18 సంవత్సరాల నుంచి స్టార్ట్ అయ్యింది. ఈ ఏజ్ వాళ్ళకే ఇండియన్ ఆర్మీ తీసుకుంటుంది బహుశా. ఎందుకంటే ఈ ఏజ్ వాళ్ళే దేశానికి మహాబలం. ఈ ఏజ్ వాళ్ళే దేశానికి మహాబలం కాబట్టి ఈ ఏజ్ కూడా ఎలా ఉంటుందంటే చెడిపోవడానికి అంతే మంచి వరం, సక్సెస్ అవ్వడానికి కూడా అంతే మంచి వరం.
Yeah, true true.
ఎవరైతే ఈ ఏజ్ని వాడుకుంటారో వాళ్ళు జన్మనిచ్చిన తల్లి యొక్క రుణం తీర్చుకున్నట్టే.
Wow, successful, very good. అయితే సార్, అగ్నివీర్ మీద ఉన్న అపోహ అంటే అగ్నివీర్ 4 సంవత్సరాలా సార్, 5 సంవత్సరాలు అక్కడ ఉద్యోగం?
అగ్నివీర్లో మనకు 4 సంవత్సరాలు అనేది నేను ఉండగలుగుతా అనే భావనతో ఎవరైతే వెళ్తారో దేశ సేవకై, ఆయన 20 సంవత్సరాలు కాదు, నేను చనిపోయే వరకు కూడా సేవ చేస్తా అని అక్కడ సమ్ స్కిల్స్ ఉండడం జరుగుతుంది. ఫస్ట్ మనము రిక్రూట్మెంట్ అవ్వాలి. రిక్రూట్మెంట్ అయిన తర్వాత లోపట్లోకి వెళ్ళిన తర్వాత మనకు తెలుస్తుంది నీ శక్తి సామర్థ్యాలు అనేటివి ఏంటిది, నువ్వు దేశానికి ఎలా పని చేయగలుగుతావు, దేశాన్ని ఉన్నత స్థాయిలో ఉంచగలుగుతావా, లేకుంటే పారిపోయి వస్తావా అనేది అక్కడికి వెళ్ళిన తర్వాత మనకు రిక్రూట్మెంట్ బోర్డులో తెలుస్తుంది.
తెలుస్తుంది.
అక్కడికి వెళ్ళిన తర్వాత మనకు 25%, 50% రిజర్వేషన్ కేటాయించడం జరుగుతుంది. ఒకవేళ నేను కంటిన్యూషన్ చేయాలనుకుంటే ఫిజికల్లో 100కి 100 మార్క్స్ ప్రతిరోజు నువ్వు సాధించాల్సిన పరిస్థితి వస్తుంది అక్కడ.
Okay sir, very nice. అంటే వాళ్ళకు నిజంగా జీవితంలో ఆర్థిక భద్రత, సామాజిక భద్రత ఉంటుంది. ఇలాంటి అపోహలు ఏమైనా ఉన్నా కానీ తొలగించుకోండి. మీరు ఇంకా వచ్చిన తర్వాత మన ఇన్స్టిట్యూట్లో మీ నంబర్ చెప్పండి సార్.
9010803083.
90108030 83.
3083.
అలాగే మన కోచింగ్ సెంటర్ నంబర్ రాసుకోండి, 9030925817. Thank you. మీ బద్దం పురుషోత్తం రెడ్డి.
ధన్యవాదాలు.
ధన్యవాదాలు.